అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాం. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డగా, అంటే దీర్ఘాయుష్తో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు, తల్లిదండ్రుల మాటలు బాగా విని మంచిగా చదువుకొని మంచి పొజిషన్కి వచ్చి మంచి పేరు తీసుకుంటారు. తల్లిదండ్రులతో లాస్ట్ వరకు తోడుగా నిలబెడతాడు. నిజాయితీగా అన్ని పనులు సక్సెస్ఫుల్గా చేసుకుంటారు. అటువంటి మంచి బిడ్డని హ్యాపీగా ఈజీగా అందరు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. ఇప్పుడు వెంకటరత్నమ్మ మాట్లాడతారు.
అందరికి నమస్తే. నా పేరు వెంకటరత్నమ్మ. మేడంకి సార్కి జీవితాంతం రుణపడి ఉంటాను. ఆ జర్నీ అంటే చాలా లాంగ్ లాంగ్ చాలా జర్నీ నాది. మ్యారేజ్ అయింది, వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే అది అసలు అసలు అనుకోని ప్రెగ్నెన్సీ వచ్చింది అని. అసలు మేము ఇద్దరం జా జాబ్ చేసేవాళ్ళం, మా వారు కానీ నేను కానీ అసలు జా ప్రెగ్నెన్సీ అనుకోనే లేదు. అది అసలు మిస్ అయిపోయింది. అలాగే ఒక మూడు నెలలు అలా జరిగాక మిస్ అయిపోయింది. మిస్ అయ్యాక వేరే దగ్గరికి వెళ్ళాము, హాస్పిటల్కి దగ్గరే. అక్కడికి వెళ్తే మా బేబీ హార్ట్ బీట్ రాలేదు, సరే ఇది వద్దు మనకు అని చెప్పింది. సర్లే అని చెప్పి మేము వద్దని చెప్పి మేము అప్పటికి మిస్ అయింది. తర్వాత అసలు ప్రెగ్నెన్సీ అనుకోలే, మళ్ళీ వెంటనే వచ్చేసింది. మళ్ళీ వెంటనే మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే తర్వాత ఒక రెండు నెలలు అలాగే జరిగాక మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ కూడా అలాగే అయింది. బేబీ హార్ట్ బీట్ రావట్లేదు మా, ఉంటుంది కానీ బేబీ ఏమే ఉంటుంది కానీ మా బేబీ పెద్ద పెరిగే కొంత హార్ట్లో హోల్ వస్తుంది, ఎందుకు అవసరం లేదు అని చెప్పింది. అదే ఆ ప్రెగ్నెన్సీ ఇంకా అస్సలు రానే లేదు ప్రెగ్నెన్సీ. ఇంకా అలాగ అలాగే అలాగే అస్సలు ఆలోచిస్తూ ఇద్దరు ఉండిపోయాం. వేరే దగ్గరికి వెళ్ళాము గూడూరు అని. అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాక మేడము ఒక రెండు నెలలు మూడు నెలలు టెస్టులు రాసింది, ఇవన్నీ చాలా టెస్టులు చేసింది. అసలు ఓవర్గా మా మెడిసిన్ ఇచ్చేసింది. ఆ మెడిసిన్ మింగి వెయిట్ వచ్చేసాను బాగా. నేను వెయిట్ వచ్చానే కానీ ఏం అసలు తెలియలేదు బాధ ఇప్పటికీ నాకు అలాగే ఉండిపోయింది. మేడం ట్యూబ్ టెస్ట్ చేయాలమ్మని చెప్పింది. ట్యూబ్ టెస్ట్ చేశాక అసలు ఆ టెస్ట్ చేయించుకోలేక అసలు చాలా ఏడ్చాను. మా వారు బయటే ఉన్నారు, నేను లోపలికి వెళ్ళాను. చాలా రెండు సార్లు మూడు సార్లు లోపలికి వెళ్ళాక బయటకు రా టెస్ట్ చేయించుకోలేక పెయిన్కి చాలా బాధపడా. అప్పుడు మేడం ఒకటే చెప్పి, మేడం ఏమంటే అమ్మ మీకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని అసలు. అబ్బా అసలు ఆ పెయిన్ చిన్నగా ఏడవలేదు మేము మేము మరి నాకు మదర్ లేరు, మమ్మీ లేరు, ఇద్దరూ లేరు అసలు. మా వారు బాగా సపోర్ట్, ఆయన మటుకు బాగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉన్నారు, సొంత మేనమామ మేనత్త వాళ్ళిద్దరు నాకు. సరేలే అని చెప్పి ఇంక అక్కడి నుంచి మేము ఇంకా పిల్లలే ఇంకేం అనుకోలేదు, ఇద్దరం పని చేసుకుని ఇద్దరం జాబ్కి వెళ్ళేవాళ్ళం కాబట్టి.
ఆ తర్వాత ఇక్కడ పనిచేస్తున్న మా షాప్ ఉంది, షాప్ దగ్గర వేరే వాళ్ళు వచ్చారు. వేరే వాళ్ళు వస్తే వాళ్ళు చెప్పారు, ఇక్కడ పలానా ఆండాల్ భాస్కర్ అని మేడం దగ్గరికి ఒక్కసారి వెళ్ళండి అని. అక్కడ మేము వచ్చాము. ఆ రోజు పండుగ, ఉగాది ఏదో మేడం అలా అయితే. కానీ మీరు రాగానే ఒక చిన్న క్వశ్చన్, అసలు పిల్లలు ఎందుకు అని అడిగాను. అసలు నాకు అసలు దానికి అసలు ఏం అలా ఆలోచనే రాలే, అసలు మేడం ఎందుకు ఇలా అడుగుతుంది, దేనికి కారణం అని. నేను ఒకటే అడిగాను, చెప్పాను మేడం నాకు పిల్లలు కావాలి మేడం, నాకు అసలు ఎలాగైనా పిల్లలు కావాలి అన్న. మేడం ఏమంటే, మా అసలు ఆరు నెలల దాకా ప్రెగ్నెన్సీ అనుకోకు అంది. నేను అసలు ఈ మేడం ఆరు నెలల దాకా అనుకోవద్దుంది, మరి కావాలి నాకు అని ఆలోచన ఇద్దరికి. సరేలే అని చెప్పి అలాగే మేడం కానీ సార్ కానీ ఇద్దరం బాగా, మా వారు వచ్చాడు. అప్పుడు మా మామయ్య కూడా వచ్చేవారు. మామయ్య కూడా వస్తే ఆ సార్ మా సార్తో మాట్లాడాము, ట్యూబ్ బ్లాక్లు అయిపోయాయి అమ్మ అంటే గూడూరులో చేయించుకున్నాం కదా, అక్కడ చేయించుకుంటే నీకు ట్యూబ్ బ్లాక్ అయిపోయిందమ్మా అని చెప్పారు. అయినా నేను మా వారు కానీ మామయ్య కానీ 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 ఏదో ఒకటి చెప్తాడు సారు అని అంటే హైదరాబాద్ టెస్ట్ రాశారు సార్ వాళ్ళు. అక్కడ చేయించుకొచ్చాము. చేయించుకొచ్చాక అక్కడ సక్సెస్ అయ్యింది. అక్కడ సక్సెస్ అయ్యాక ఇక్కడికి వచ్చాక మెడిసిన్ అంతా బాగా జరిగింది. నాలుగో నెల కల్లా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అస్సలు అనుకోలేదు నేను. ఆ రోజు వేరే దగ్గర పని ఉండి కొంచెం పని మీద వెళ్ళాను. దేవుడి దగ్గర టెస్ట్ చేసుకునేటప్పుడు కూడా వేరే వారు పూజ వారిని అడిగి అక్కడ మెడికల్ షాప్ తీసుకొని ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని వచ్చి ఇంటి దగ్గరకు వచ్చాక చెక్ చేసాక పాజిటివ్ వచ్చింది. వెంటనే నాకు అసలు కన్నీళ్ళు తెలియదు, అది ఆనందమో తెలియదు మేడం. వెంటనే మేడంకి ఫోన్ చేసి చెప్పాను, శాంత మేడంకి. మేడం కూడా చాలా హ్యాపీ అయింది. తర్వాత వెంటనే వచ్చాము. ఇక్కడ అలాగే ట్రీట్మెంట్ బాగా జరిగింది. బాబుని తీసుకోగలను నేను. మళ్ళీ వెంటనే మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ
కదా. సరే, ఫోర్ మంత్ ఫోర్ మంత్స్లో నువ్వు డయట్ ఇదంతా బాగా చేసావా?
డైట్ బాగా చేశాను నేను. మా మేమిద్దరం ఉన్నాము, మేము అత్తమ్మల ఊరి దగ్గర కూడా లేము, మేమిద్దరం ఉన్నాం కాబట్టి బాగా డైట్ బాగా తీసుకున్నాం. బటర్ఫ్లై ఎక్సెస్ బాగా డైట్ ప్రతిదీ మీరు ఏ చెప్పారు పలానా తినాలి పలానా తి బాబు పుట్టక ముందు కూడా ప్రెగ్నెన్సీ రాకముందు కూడా నేను ఏం తినాలి ఏం తినకూడదు ప్రతిదీ ప్రతిదీ చేశాను నేను.
ఏది ఎందుకని చేసావు?
ఎందుకు చేశానంటే పిల్లలు అందరికీ ఉన్నారు, నాకు కావాలి. ఖచ్చితంగా నాకు చిన్నప్పటి నుంచి పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే, ఇష్టం ఇష్టం.
మాతో పాటు మా అన్న మా ముగ్గురికి మ్యారేజ్ అయింది మేడం. ముగ్గురులో వాళ్ళ ముగ్గురికి పిల్లలు, ఇద్దరుకున్నారు పిల్లలు, మా మరి మాకు లేరే, నాకు కావాలి అదే పట్టుదలతోనే నేను సాధించుకున్నాను.
ఓకే ఓకే. సో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ హార్ట్ బీట్ ఉంటుందో లేదో అనే డౌట్.
అది కూడా కొంచెం మేడం హార్ట్ బీట్ కూడా చాలా టెన్షన్ పడి, అంటే ఇద్దరికి అలా జరిగింది కదా, ఈ బేబీకి కూడా అలాగే ఉంటుందేమో అని చిన్న టెన్షన్ ఉండింది. అక్కడ మేడము స్కాన్ చేసేటప్పుడు అడిగేదాన్ని, మేడం బేబీ హార్ట్ ఆగవే చెప్తాను ఆగవే అనేదాన్ని. మేడం అయినా చెప్పాలి వెంటనే అనేదమ్మా నీకు హార్ట్ బీట్ అంతా బాగుంది అని చెప్ నేను బయటకు రాగానే వీనికి చెప్పాను హార్ట్ బీట్ అంతా బాగుంది బాగానే.
బాగుంది
ఆయన కూడా చాలా హ్యాపీ.
ఓకే.
ఓకే, చాలా. సో నువ్వు ఏమనుకుంటున్నావు, ఏం చేయడం వల్ల నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది?
ఇక్కడ ఇక్కడ బాగా మేడం మీరు చెప్పిన బాగా విన్నాను. మరి డైట్ బాగా తీసుకున్నాను నేను. మీరు చెప్పిన డైట్ ప్రతిదీ తీసుకున్నాను. ఎక్కడ నేను చాలా హాస్పిటల్లో చూపించుకో ఈ వంతన ఇంత డైట్ చెప్పి ఇంత మెడిసిన్ కానీ ఇలా వాడాలి అంటే ఫోన్ చేయటం కానీ మేడం వాళ్ళు బాగా హెల్ప్ బాగుంటుంది ఇక్కడ. అది బాగా అది చాలా ధైర్యం నాకు.
ఒక ధైర్యం అనిపించింది.
అసలు డెలివరీ అప్పుడు కూడా మా మదర్ కానీ వాళ్ళు ఎవరు నాకు లేరు కాబట్టి నాకు అసలు వాళ్ళతో అవసరం లేదు. ఇక్కడ అంతా సిస్టర్లు వాళ్ళతోనే నేను అడిగాను మేడంని, నాకు అసలు ఎవరు వద్దు మేడం, మీరే కావాలి. నా డెలివరీ అప్పుడు కూడా మీరే పక్కనే ఉన్నారు. వేరే మేడం అయితే పెయిన్స్ వస్తూ ఉన్నా కూడా మేడము అసలు బాగా మసాజ్ చేస్తూ బాగా చెప్తాను, ఏం కాదు మే ఏం కాదు భయపడకని చాలా సపోర్ట్ ఇచ్చింది.
అంతేనా? సరే, మీరు చెప్తారా?
ముందుగా ఆండాళ్ సార్ మేడం గారికి ఎంత చెప్పినా మాకు అంత సంతోషంగా ఉంటుంది.
సంతోషం
అసలుకి మేము మర్చిపోలేని ఇది ఈరోజు పిల్లలు లేని విషయంలో మేము అక్కడ చాలా హాస్పిటల్ తిరిగాం.
కదా,
చాలా హాస్పిటల్ అక్కడ ఇక్కడ చాలా దగ్గర తిరిగితే మా వల్ల కాదు అది చాలా చెప్పేశారు. మేము సార్ దగ్గరికి వచ్చి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ట్రీట్మెంట్ ఒకటి ఇచ్చారు. హైదరాబాద్ టెస్ట్ అంతా చేపించి మన చూపించుకున్న తర్వాత మాకు ఇంట్లో వాళ్ళందరికీ సంతోషం అయిపోయింది. Main first of all madam సార్ని ఎప్పుడు మర్చిపోలేము. ఎంత బాగుంటుందంటే ట్రీట్మెంటు. మేము ఎక్కడికి వెళ్ళినా ఇదే వార్త చెప్పుకుంటున్నాం. కానీ ఇంట్లో కూడా ఎవరికి చెప్పకుండా మేము చాలా దగ్గరికి వెళ్ళాము, మాకు తెలీదు. ప్లస్ రెండోది మేము చేసే షాప్ దగ్గర చెప్పారు ఒకరు. చెప్పిన తర్వాత వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మాకే అసలుకి తెలియదు ఎంత బాగా చూస్తారో. మేము ఇంత వదులుకొని మేము అక్కడ ఇక్కడ తిరిగి ఎందుకు ఈ మాదిరిగా చేసుకున్నాము, ట్రీట్మెంటు చాలా అసలు మాకు ఎక్కడ నచ్చల, ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా బాగుంది అని చెప్పేసి చాలామందికి చెప్పుకున్నాము. రెండోది మేము ఇప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోలేము అని కూడా చెప్తున్నాం మేడం, చాలా బాగుంది ట్రీట్మెంట్ అని అని కూడా ఇవాళ చెప్తా ఉన్నాను నేను.
సంతోషం అంతే కదా. బిడ్డకి ఎంత ఇప్పుడు? ఫస్ట్ బిడ్డకి మూడో సంవత్సరం
మూడో
మూడో సంవత్సరం
ఈ ప్రెగ్నెన్సీ కూడా నేను బాబుకి అనుకోలేదు. బాబు చిన్నవాడే, బాగా చాలా అల్లరి మేడం.
మళ్ళీ మేడం అనుకోకుండా ఒక్కసారి నిలబడిపోయింది.
మీరు
అంతే కదా.
అవతల ఇంకా చాలా సంతోషపడిపోయాం మేము.
అవును, అంతే కదా.
ఫస్ట్ అంత బాధగా ఉండేది, ఇంకా రాలేదు ఇంకా రాలేదని.
బాధగా
రెండోసారి నిలబడిపోయేసరికి ఒక్కసారి అందరూ సంతోషపడ్డాం, ఇంట్లో మా ఫ్యామిలీస్ అంతా.
సంతోషం అందరూ
కానీ పిల్లోడు ఈరోజు అంత హుషారు,
బాబు
అంతే.
వై
అది మాకు అసలు అర్థమే కావట్లేదు మేడం. అది అది మాత్రం ఫస్ట్ చెప్పగలుగుతాం.
నాకు కలర్ నాకు బాగా కలర్ ఇష్టం మేడం. మాకు బాబు బాగుండాలి, వైట్గా ఉండాలి, వైట్.
మేము అనుకున్నట్టు కాకుండా రెండంతలుగా మీరు బాగా చూశారు. రెండోది బేబీ కూడా బాగా హుషారు.
బేబీ కూడా హుషారు.
మేము అదే అనుకుంటాం, ఆండాళ్ మేడం ఎప్పుడు మర్చిపోము అనే విధంగా మేము చెప్పుకుంటున్నాం అందరికీ. చాలా మంచిది సారు మేడం, మీరు చాలా బాగా చూశారు అని చాలామందికి చెప్పుకుంటున్నాం.
మంచిది మంచిది.
నా డెలివరీ ఎప్పుడు కూడా చాలా సపోర్ట్ చేస్తారు మేడం. అసలు జీవితాంతం నేను రుణపడి ఉంటాను మీకు నిజంగా.
అది
కదా.
చాలా హెల్ప్ చేస్తారు.
మా నాన్న ఇవాళ కూడా మేడం ఫోటో ఇంట్లో పెట్టుకోవాలనుకున్నాం మేము. మాకు చాలామంది పిల్లలు పుట్టరు పిల్లలు పుట్టరు అనే విధంగా చెప్పారు మేడం. చాలామంది వాస్తవంగా చెప్పిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఆ పిల్లోడిని చూసి మళ్ళీ ప్రెగ్నెంట్ నిలబడిన దానివల్ల మా నాన్న మేడం సార్ ఫోటో ఇంట్లో ఉన్నా ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు.
మళ్ళీ అదే కదా, సంతోషం,
అది చాలా మంచిది మేడం.
చాలా సంతోషం.
ఎప్పుడూ మర్చిపోవాలనే విధంగా మేము అందరికీ చెప్పుకుంటున్నాము. చేస్తాం మేడం, పంపిస్తాం.
Okay, God bless you.
Okay madam.